అమ్మ, మీ పాపకి వచ్చి డెలివరీ డేట్ వచ్చేసి నెక్స్ట్ మంత్ 15th వచ్చిందమ్మా. ఓకే, ఈ లోపల ఏ నొప్పి వచ్చినా బ్లీడింగ్ అయినా గమ్మున తీసుకురండి. ఓకే, ఎనీ టైమ్ 24/7 అవైలబిలిటీ ఉంటాం.
అలాగే మేడం.
ఓకేనా?
అలాగే madam.
A few years later.
నమస్తే మేడం.
నమస్తే.
మా పాపకి నార్మల్ డెలివరీ చేయండి మేడం. ఆపరేషన్ అయితే వద్దండి. ఈ మగబిడ్డ అయినా ఆడబిడ్డ అయినా తల్లి బిడ్డ క్షేమంగా ఉండేలాగా చూడండి మేడం. సమయం పట్టింపు ఏం లేదండి. బిడ్డ ఏ సమయానికి పుట్టినా అదే అమృత గడియలు అనుకుంటాం మేడం.
సరే అమ్మా.
A few years later.
నమస్తే మేడం.
నమస్తే.
మా పాపకి నార్మల్ డెలివరీ అయినా పర్లేదు మేడం, సీజర్ అయినా పర్వాలేదండి.
ఓకే.
పాప అయినా పర్వాలేదు మేడం, బాబు అయినా పర్వాలేదు. కాకపోతే మా వాళ్ళంతా బాబే కావాలని కోరుకుంటున్నారు.
అనుకుంటున్నారా?
మరి ముఖ్యంగా అయితే మేడం ముహూర్తానికి అయితే చేసి పెట్టాలండి. నెక్స్ట్ మంత్ 5వ తారీఖుని తెల్లవారుజామున 3:20 నుంచి 6:10 వరకు ముహూర్తం ఉంది మేడం. ఆ టైంలో మాత్రం చేసి పెట్టాలండి.
ఓకే.
బాబుని మాత్రం మేడం బొడ్డు కొయ్యకుండా చూపించాలండి మా వాళ్ళందరికీ. నేను అది మాత్రం మర్చిపోకూడదు మేడం.
ఓకే. ఓకే. ఓకే.
కుట్లు వేసుకుంటే బెటర్ అంటారా మేడం, లేదా అంటింపుకి వెళ్తే బెటర్ అంటారా? కాదు మేడం, మా వాళ్ళంతా కుట్లే బెటర్ అంటున్నారు.
అంటింపమ్మా.
కుట్లు వేసేయండి madam.
A few years later.
మా పాప బాగా సెన్సిటివ్ అండి. సిజేరియన్ చేయించుకుంటామండి. మా వాళ్ళంతా మగబిడ్డే అనుకుంటున్నారు మేడం. మగబిడ్డ ముహూర్తమే పెట్టించుకున్నామండి.
ఓకే.
అయితే హాస్పిటల్కి రావడానికి 4వ తారీఖుని సాయంత్రం 6:10 జాయిన్ అవుతాం మేడం. బేబీని అయితే 5వ తారీఖుని తెల్లవారుజామున 2:25 మాత్రం కరెక్ట్గా మీరు బేబీని తీయాలి మేడం.
మరి నేను ఆపరేషన్ థియేటర్‌లోకి రావడానికైనా ముహూర్తం పెట్టారమ్మా?
అయ్యో మేడం మర్చిపోయాను, మా వాళ్ళని కనుక్కొని చెప్తాను మేడం.
ఓకే.
బాబుకి అయితే బొడ్డు త్రాడుకు కట్ చేయకుండా, బేబీని క్లీన్ చేయకుండా మా వాళ్ళందరూ చూడాలి మేడం.
ఓకే.
చూసిన తర్వాతే మీరు క్లీనింగ్ చేసుకోవాలండి. పాపకు కూడా అంటింపు వేసేయండి మేడం.
అంతేనమ్మా, ఇంకేమైనా ఉన్నాయా?
అంతే మేడం.
ఓకే.